నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే షణ్ముఖ్.
రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు అదేవిధంగా జనసేన పార్టీ శ్రేణులు దాడులకు పాల్పడుతున్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. మీరు తక్షణమే సంయమనం పాటించాలని చెప్పేసి ఇటు జన తెలుగుదేశం పార్టీకి అయితేనేమి అదేవిధంగా జనసేన పార్టీకి అయితేనేమి ఒక మెసేజ్ ఇచ్చారు. మరి ఇప్పుడు మీరు దానిపై ఏం చెప్పాలి అనుకుంటున్నారు?
ఒకటి షణ్ముఖ్, ఇప్పుడు మనం ఉండేది ప్రజాస్వామ్యంలో. ఈ ప్రజాస్వామ్యంలో దాడులు ప్రతిదాడులు కరెక్ట్ కాదు. నేను అంటుండేది ఏంటంటే, నేను కూడా బాధితుడిని, జగన్మోహన్ రెడ్డి బాధితుల్లో నేను కూడా బాధితుడిని. అందువల్ల ఒక దుర్మార్గుణ్ణి, ఒక దుష్టుణ్ణి మనం దింపేశాం, ప్రజాస్వామ్య యుద్ధంలో దింపేశాం. వాళ్ళు హింసకు పాల్పడ్డారు. ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి శుద్ధపోసల మాటలు మాట్లాడి, వాడంత నీచుడు, జగన్మోహన్ రెడ్డి అంత నీచుడు, వాడి భాషే ప్రజాదేవాలయంలో ప్రజాదేవాలయంలోనే రోత మాటలన్నీ మాట్లాడినటువంటి, ఈ రోత మాటలకి ఆద్యుడు, ప్రేరేపించినటువంటి వాడు, బూతులు తిట్టమని చెప్పినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి. వాడు శుద్ధపోసల మాటలు మాట్లాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడు, వాడేమో దుర్మార్గుడే అని అందరికీ తెలుసు. కానీ దుర్మార్గుడిని నెత్తిని పెట్టుకున్నారు ప్రజలు. మాయ మాటలు పడి మోసపోయి మాటలు పోయి అయినా వాడు మారలా. వాడిని జైల్లో పెట్టి అక్రమార్జన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి తర్వాత పదకొండు సిబిఐ కేసులు, ఏ తొమ్మిది ఈడీ కేసులు పెట్టుకున్న ఒక దగులుబాజీ గాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రిని చేసుకున్నారు. వాడు ఒక ఆర్థిక ఉగ్రవాది అని తెలుసుకోడు పెట్టుకున్న తర్వాత ఐదేళ్ల పాటు ప్రజల్ని చిత్రహింసలు పెట్టిన మాట వాస్తవం. కాబట్టి పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు చెప్తా వచ్చాడు, ప్రజాస్వామ్యయుతంగా మనం కొట్లాడదాము. ఇప్పుడు మనకు మాట్లాడటం చేతకాకనా, ఇప్పుడు kodali nani మాట్లాడింది క్షమించరాని నేరం, తర్వాత వంశీ మాట్లాడింది అయితే అసలు క్షమించరాని నేరం, అంబటి రాంబాబు కానీ, తర్వాత నెల్లూరు ఒకడు అనిల్ కుమార్ యాదవ్ కానీ, ఆ సినిమాలో నుంచి వచ్చిన ఒక ఆమె ఆమె రోజా కానీ, వీళ్ళందరూ శుద్ధపోస మాటలన్నీ మాట్లాడాల్సిన మాటలు ప్రజాస్వామ్యయుతంగా తెలుగు భాషకి చెదలు పెట్టినటువంటి ఈ చెదల మూకముఠ మొత్తానికి ప్రజలు బుద్ధి చెప్పారు. కాబట్టి మనం కూడా వాళ్ళలాగా ప్రవర్తిస్తే, ఇప్పుడు మన దర్శిత్ ఉన్నాడు యువనాయకుడు తెలుగుదేశం పార్టీలో, దర్శిత్తు కూడా నేను సూచించేదంటే మంచి వక్త, మంచి విజ్ఞానవేత్త. వాళ్ళ ఇంటి మీదకి పడి వాడిలాగా మనం కూడా దాడులు చేస్తే వాడికి మనకి తేడా ఏముంది? ఇప్పుడు ఎక్కడికి పోరోళ్ళు. పెద్ద ఆయన రేపు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అసెంబ్లీ రికార్డ్స్, వారు మాట్లాడిన మాటలన్నీ మన దగ్గర రికార్డు ఉండే కదా, చట్టబద్ధంగా వాడిని శిక్షించవచ్చు. మనం ఇప్పుడు పోయి దాడులు చేస్తే ఇప్పుడు వాళ్ళ మూర్ఖత్వంగా ప్రవర్తించబట్టే కదా మనకు అవకాశం ఇచ్చింది ప్రజలు.
అంటే తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇచ్చింది ఎందుకు? వాళ్ళు మూర్ఖులు కాబట్టే మనకిచ్చారు. ఇచ్చినప్పుడు మనం కూడా వాళ్ళలాగా తయారైతే ఒక్కొక్కకి మనకి వాళ్ళకి తేడా ఏంది? అందువల్ల ఏంటంటే వాళ్ళని చట్టబద్ధంగా శిక్షించండి. వాడి మీద ఉన్న మీ దగ్గర ఉన్న ఎవిడెన్సు, గతంలో వాడు చేసినటువంటి అవినీతి పనులన్నీ తెప్పుకొని పోయి క్రైమ్ డిపార్ట్మెంట్లో ఇవ్వండి. మనకు ఆ బాధ ఉంటుంది, మన అమ్మనంటే మనకు బాధ ఉంటుంది. ఇప్పుడు నాది ఐదు ఎకరాల పొలం షణ్ముఖో నిమ్మ తోటని మేకపాటి వాళ్ళు, మేకపాటి బ్రదర్సు నిట్ట నిలువున మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి పెట్రోల్ పోసి నిప్పి పెట్టించాడు. అర్థమవుతుందా? రోడ్లు బాగు చేయమని సోషల్ మీడియాలో వీడియో పెట్టినందుకు నా మీద గౌతమ్ రెడ్డి కేసు పెట్టించాడు. రోడ్డు బాగలేదు, ఒక పిల్లోడు కారు తర రోడ్లు పోయమని సోషల్ మీడియాలో బెయిల్ రాకుండా చేయాలండు. చివరికి రాజమోహన్ రెడ్డికి ఏంది, వాళ్ళు కొడుకే లేకుండా పోయిండు. దేవుడు శిక్ష వేసిండా లేదా? దుర్మార్గం ఎప్పుడు కొంతకాలం విశృంఖలత్వం చేత పడదే తప్ప సన్మార్గం ఎప్పుడు కూడా మనల్ని నిలబెట్టద్ది. ఇప్పుడు మేకపాటి వాళ్ళ కుటుంబం ఏమైంది? రాజకీయంగా సమాధి కట్టింది కదా. చివరికి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఎంత దుర్మార్గుడంటే వాడు ప్రాణాల రక్షణ కోసం చివరికి మా బాబాయ్ దగ్గరకు వచ్చిండు. వైసీపీ వాళ్ళు చంపేయిన వాడు ఇంటికి పోతే చివరికి కాపాడు విజయరామరెడ్డి అని చెప్పి మా బాబాయ్ కాళ్ళు పట్టుకున్నాడు. సరే నా పక్కన శత్రువుని మన ఇంటికి వచ్చాడు కాపాడాలని చెప్పి పక్కన కూర్చొని పెట్టి నా పక్కన ఉన్న ఎవడు వస్తాడో నేను చూస్తా అన్నాడు మా బాబాయ్ కంభం విజయరామరెడ్డి గారు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు. ఉదయాన్ని కూడా నాతో మాట్లాడతా మా చిన్నాన్న ఏం చెప్పాడంటే, నానా కులం కాదు గుణం గొప్పది, కులం కన్నా గుణం గొప్పది, కులాల ప్రస్తావన దేబాకు నానా అని చెప్పాడు. నాకు సజెషన్ ఇచ్చాడు. గ్రేట్ కదా అది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడుగా ఉన్నటువంటి కంభం విజయరామిరెడ్డి గారు ఎంత గొప్ప, ఇరవై ఏళ్ల శత్రుత్వం. ఒకప్పుడు ఉదయగిరి నియోజకవర్గంలో బాంబులు కూడా వేసుకున్నాం, కానీ వాడు శరణగోడిండు, శత్రువు అయినా వచ్చి శరణగోడిండు కదా, శరణగోడితే ఏమైంది? అర్థమవుతుందా? అందువల్ల ఏంటంటే వాళ్ళు వాళ్ళ దుష్టుడి దగ్గర వాళ్ళ నడిపించిన నాయకుడే పరమ దుర్మార్గుడు, నీచుడు. వాడు ఒక ఆర్థిక ఉగ్రవాదితో సామాస దోషం ఉంది కాబట్టి ఇప్పుడు మీరు ఇళ్ల మీదకు పోతారు. ఇప్పుడు వంశీ ఇంటి మీదకి పోయాడు. వాడు అనరాని మాట వాడు అన్నంత మాత్రాన్ని కాదు కదా. ఇప్పుడు భువనేశ్వరి గురించి ఎవరికి తెలియదు? ఎలా భవ భువనేశ్వరాయ అంటాం ఆదిత్య హృదయ మంత్రం చదివేటప్పుడు. భువనేశ్వరాయ అంటే ఈ భువనములను కన్నిటిని శక్తిని ఎలుగును ప్రసాదించే దేవుడు సూర్యభగవానుడు కాబట్టి భువనేశ్వరాయ అని అంటాం ఆదిత్య సూత్రంలో. ఇవాళ దాదాపు వందల మంది బిడ్డలకి విద్యాదానం చేస్తుంది కదా భువనేశ్వరి మేడం గారు. ఇవాళ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అర్ధరాత్రి వచ్చినా కూడా ఆపత్కాలంలో రక్తదానం చేపిస్తే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా జరు జరుగుతుంది కదా. తర్వాత క్యాన్సర్ రోగానికి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ పెట్టి క్యాన్సర్ రోగులకి ఇస్తున్నారు కదా. ఒకవైపు విద్యాదానం చేస్తున్నారు, ఒకవైపు ట్రస్ట్ పెట్టి రక్తదానం చేపిస్తున్నారు, పేద ప్రజలకి చదువు చెప్పిస్తే వాడంటే వాళ్ళు ఇచ్చే నా కొడుకు రెండు మాటలంటే మనకి పోయేది ఏముంది? కాబట్టి వాడి మీద వాడు ఊసుకుంటుండు. కాబట్టి వాళ్ళ నాయకుడు చేసినటువంటి దొంగతో సావాసం చేశారు కాబట్టి వాళ్ళ దొంగ బుద్ధులు వచ్చింది. వాళ్ళ చట్ట ప్రకారం శిక్షిద్దాం. మనం ఇప్పుడు నేను అదే చెప్తున్నా, చట్ట ప్రకారం శిక్షిద్దాం. మీరు పోయి దాడులు చేస్తే వాళ్ళకే మనకు తేడా ఏముంది?
అంటే ఇక్కడ ఒక విషయం ప్రస్తా వాళ్ళు మొదటి నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు దాడులతోనే, మాటలు బూతులతోనే పరిపాలన చేశారు. ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ శ్రేణులు అయితేనేమి, ఇటు జనసేన పార్టీ శ్రేణులు అయితేనేమి సహనం నశించింది, మాకింక ఓపిక లేదు, కేవలం మాటకు మాట దెబ్బకు దెబ్బ అన్న చందంగా రాష్ట్రంలో ఈ గత రెండు మూడు రోజుల పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. మరి ఈ సహనాన్ని, ఈ ఏదైతే ఈ ప్రతీకారేచ్ఛతో ఎవరైతే రగిలిపోతున్నారో వారిని ఎలా శాంతింపజేయాలంటే ఏం చెప్తారు?
నేను చెప్పేది ఒకటేనా నాన్న, దుష్టులని శిక్షిద్దాం, చట్టబద్ధంగా శిక్షిద్దాం. ఇప్పుడు మనం యుద్ధం పోరాటం చేస్తున్నాం, ఎన్నో చట్టాలు ఉన్నాయి. ఇప్పుడు సిఎస్ జవహర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అది చేసిండు, వాడు బతుకేమైంది? ఏంది వాడు బతుకు? ఒక నెలలో రిటైర్డ్ అవుతాడు. ఇప్పుడు వాడి పరిస్థితి ఏంది? ఆ కొల్లి రఘురామరెడ్డి అనేవాడు సార్ని అరెస్ట్ చేశాడు అర్ధరాత్రి పూట. ఆ సిఐడి సంజయ్ గాడు, వాడు బతుకులేమైనాయి? ఇప్పుడు పారిపోవాలని చూశారు, పారిపోనిచ్చామా? పారిపోవాలంటే పారిపోనీలేదు కదా. పెద్ద ఆయన పెద్ద ఆయనకి యాక్షన్ తీసుకొని గవర్నర్కి చెప్పి వాళ్ళన్ని సెలవులన్నీ రద్దు చేశాం కదా. యాడికి పోతారు? రాష్ట్రం వదిలి ఎవడు బాని కదా. నిన్న బేవరేజ్ కార్పొరేషన్లో లక్ష పాతిక వేల కోట్లు దోపిడీ చేశాడు వాసుదేవరెడ్డి అనేవాడు ఒకడు, వాడిని వదిలామా? చట్టబద్ధంగా పోతే ఇప్పుడు యూత్ అనేవాళ్ళు ఆవేశంతో ఉంటారు, వాళ్ళు అన్నారని చెప్పి మనం కూడా వాళ్ళలాగా ప్రవర్తించాం అనుకో, మనకి వాళ్ళకి తేడా ఏంటని నేను అంటుండా. చట్ట ప్రకారం వాడిని శిక్షించేదానికి మనకు చాలా సోర్సెస్ ఉన్నాయి. ఇప్పుడు వంశీ ఉన్నాడు, తెలుగుదేశం పార్టీలోనే గెలిచాడు, వాడికి ఉండాలి ఆ బుద్ధి. అనరాని మాటలన్నీ అన్నారు. తర్వాత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉండవు, రేషన్ బియ్యమే స్మగ్లింగ్ చేసి బతికేవాడు. ఆ స్మగ్లర్కే రేషన్ బియ్యం స్మగ్లర్ అనే సంగతి అందరికీ తెలుసు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఇట్లా ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఆర్ఎస్ ఆఫీసర్లు అందరు రాష్ట్రానికి ద్రోహం చేసిన వాళ్ళే. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటాడనే భ్రమల్లో ఉన్నారు. ఆ భ్రమలన్నీ కల్లోలం అయిపోయింది కదా, అల్లకల్లోలం అయిపోతుంది కదా. ఇప్పుడు రాష్ట్రాన్ని తగలెట్టుకుందామా? పక్క రాష్ట్ర వాళ్ళు అందరూ ఏమనుకుంటారు, ఈ ఆంధ్ర వాళ్ళంతా కులపిచ్చిగాళ్ళు ఆంధ్ర తగలబెట్టుకుడు. తెలంగాణలో చూడండి కులపిచ్చి అవుపాడదు, వాళ్ళ ప్రాంతం కోసం కొట్లాడారు. కానీ మనం ఇప్పుడు అభివృద్ధి చేసుకోవాలి, అమరావతి నగరాన్ని, పోలవరం నిర్మించుకోవాలా, మన నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇచ్చుకోవాలా. వాళ్ళలాగా గంజాయి వనాలు పెంచదమా? ఈ ఐదు సంవత్సరాలు గంజాయి పెప్పేసి వాడు వాడు లిక్కర్ తాగి ఈ విధంగా బిహేవ్ చేయటం అనేది పద్ధతి కాదు. నేననేది మీ కాడికి పెద్ద బాధితుడిని చెప్తుండా. దర్శిత్తు నువ్వు అర్థం చేసుకో, యువనాయకుడికి ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న లీడర్వే నువ్వు. ఇవాళ బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉన్నావు, నీ కాడికి నీ కాడికి ఎక్కువ దెబ్బలు తిన్నోడిని. మనం చట్టబద్ధంగా ముందుకు పోదాం. ఇప్పుడు ఇవాళ మేకపాటి వాళ్ళు చేసినటువంటి దుష్ట దుర్మార్గ చర్యలకి నేను యుద్ధం చేస్తున్నా, ఏం చేద్దాము? వాళ్ళు ఆర్థికంగా బలాదూతులుగా కాదు, ముందు రాజకీయంగా సమాధి కట్టాను, ఇంక నెక్స్ట్ పని చేస్తాడు కదా పెద్ద ఆయన, తొందర ఎందుకు పడుతున్నారు? అప్పుడే ఆవేశపడి మనం పోతే జగన్ ఆ జగనాసురుడికి మనకి తేడా ఏముంది? అందువల్ల ఏంటంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ నేనే చెప్తున్నాను, నేను మీ కాడికి పెద్ద బాధితుణ్ణి, దయచేసి మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను. జనసేన కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికి కూడా చేతులెత్తి దండం పెడుతున్నాను. దయచేసి ఈ ప్రతిదాడులకు పోతే నష్టపోయేది మనం. చట్ట ప్రకారం వాళ్ళని శిక్షిద్దాం, ఎవరిని వదిలేదే లేదు. లోకేష్ బాబు గారు చెప్పారు, రెడ్ డైరీ ఉంది, ఎవడెవడైతే అన్యాయం చేశాడో వాళ్ళని చట్టబద్ధంగా శిక్షిద్దాం. ఎస్ఐలు కావచ్చు, సిఐలు కావచ్చు, ఎస్పీలు కావచ్చు, ఐఆర్ఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, ఎవరిని కూడా రాష్ట్ర సరిహద్దులు దాటిపోనిచ్చే ప్రసక్తే లేదు. ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు రాష్ట్ర సరిహద్దులు దాటిపోవాలంటే ఎన్ఓసి ఇవ్వాలి కదా. ఎన్ఓసి ఇవ్వరు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ మీద చట్టబద్ధంగా ఎంక్వైరీ చేపిస్తాం, న్యాయబద్ధంగానే శిక్షిస్తాం. మన బాబు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు, ఏ తప్పు చేయని తప్పుకి ఆ దుష్టుడు మాటలని మనం కూడా వాళ్ళలాగా తయారవుదామంటే మనకి వాళ్ళకున్న చట్టం మనకు లేదా? కాబట్టి సెక్షన్ ఫోర్ జీరో నైన్ మొత్తానికి వర్తిస్తుంది. ఎందుకు తొందరపడుతున్నారు? ఆవేశ ఆవేశాలు పడి పెద్ద ఆయనకి పేరు చెడగొట్టొద్దు, మన బ్రాండ్ బ్రాండ్ ఏపీ చెడగొట్టొద్దు. కాబట్టి మీరు తొందరపడి వాడు ఎక్కడికి పోవాడు, వాడు వాడు ఎక్కడ చచ్చిన పాముని ఇంకేమైనా చంపుతారో, వాళ్ళ కుమిలి కుమిలి చస్తారో.
అయితే పక్కనున్నటువంటి కర్ణాటక రాష్ట్రం చంద్రబాబు గారికి సన్నిహితులే, ఇటు తమిళనాడులోనూ స్టాలిన్ గారు సన్నిహితులే, ఇటు తెలంగాణలోనూ రేవంత్ రెడ్డి గారు తెలిసిన విషయమే. మరి మహారాష్ట్రలోని ఇప్పుడు కూటమిలో భాగంగా అతను సన్నిహితుడే. వీరు ఏ రాష్ట్రాల్లో దాక్కున్నా, ఏ రాష్ట్రానికి వెళ్ళినా పట్టకచ్చి చట్టబద్ధంగా శిక్షిస్తారా లేదంటే ఏం చెప్తారు?
అసలు నీకు దాక్కుండేది ఛాన్స్ లేదు. ఇవాళ దేశంలో చక్రం తిప్పుతుండేవాడు చంద్రబాబు నాయుడు. నువ్వు రాష్ట్రాల గురించి చెప్తున్నావు, భారతదేశం అంతా చంద్రబాబు నాయుడు మోడీ వైపుగా చూస్తుండే చంద్రబాబు నాయుడు వైపు చూస్తుంది. ఈరోజు ప్రతి రాజ్యసభలో కానీ పార్లమెంట్లో కానీ రేపు ఏదన్నా బిల్లు వస్తే వీళ్ళందరినీ యునైటెడ్ చేయటానికి మిగిలిన ఏకైక చక్రం చంద్రబాబు నాయుడు. అందువల్ల చంద్రబాబు నాయుడు ఇవాళ దేశ ప్రధాని అయ్యే అవకాశాలు ఎప్పుడు వచ్చినాయి? చంద్రబాబు నాయుడికి దేశ ప్రధాని అయ్యే అవకాశాలు ఒకసారి ఆలోచించుకో షణ్ముఖు.
గతం గతంలోనే వచ్చాయి,
ఎప్పుడు? ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు
గతంలో రెండు సార్లు వచ్చాయి.
ముప్పై ముప్పై ఏళ్ల క్రితం ప్రధానమంత్రి పదవిని ఎడంకాలతో దన్నినోడు చంద్రబాబు నాయుడు. దేవగౌడ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ప్రధానమంత్రి కావాల్సినోడు అందరూ ఉండమని, నాకొద్దురా స్వామి, మా రాష్ట్రం బాగుంటే చాలు, నా తెలుగు బిడ్డలకు ఉద్యోగాలు వస్తే చాలు, ఎవరో ఒకరు ఉండండి. ఆయన యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా ఉన్నప్పుడు దేవగౌడ ఎట్టండి ప్రధానమంత్రి? ప్రధానమంత్రి పదవే వద్దనుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అందువల్ల ఇవాళ రాష్ట్రం మంచి అవకాశం వచ్చింది మనకి. అందువల్ల ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఆడేటటువంటి ఎత్తులు జిత్తులు ఈ ఐదేళ్ల నుంచి తాడేపల్లి కొంపలో పనుకొని నిన్న ఎక్స్లో ఏదో పోస్ట్ పెట్టిండంట, సిగ్గుమాలోడా, నీ కాడికి దాడులు చేసినోడు రా, ఊరూరు ఉండర్రా నీ బాధితులు. నువ్వు రా, నువ్వు రా, నాకు ఉదయగిరి నియోజకవర్గం రా, నేను చూపిస్తా. మీ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అనేటువంటి దుర్మార్గుడు ఎన్ని కుటుంబాలను అన్యాయం చేశాడు. తాడేపల్లి కొంపలో కూర్చుంటే నీకేం తెలుసుద్రా మీ కార్యకర్తలు చేసిన అగత్యాలు? ఇప్పుడు ఎందుకు సత్యవాక్యాలు పెడుతుండవు? నీకు సుమత శతకం తెలీదు, నీకు దాశరథి శతకం తెలీదు, నీకు కాళహస్తీశ్వర శతకం తెలీదు, నీకు ఏమారెడ్డి శతకం ఏమన శతకం తెలీదు, భగవద్గీత తెలియదు, బైబిల్ తెలియదు, ఖురాన్ తెలియదు. నువ్వు పెద్ద దగులుబాజీ, పెద్ద ఆర్థిక ఉగ్రవాదివి. నీ సినిమా అయిపోయింది. నీకు ఇంకా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నన్ని రోజులు నీకు ముఖ్యమంత్రి కాదు కదా, నువ్వు కంత్రిగానే మిగిలిపోతా. కానీ ఇంకా నీకు ముఖ్యమంత్రి పీఠం దక్కేదే లేదు. నలభై పర్సెంట్ ఓట్లు వచ్చినాయి అంటుండవు కదా. అరే నేను చెప్తుండా, జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో ఈ డైలాగ్ ఈరోజు చెప్తుండా నేను. మధుసూదన్ రెడ్డి బతికున్నంత కాలం నువ్వు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావురా, రాసి పెట్టుకో. అందువల్ల నువ్వు రెడ్లు పొరువు గంగలో కలిపినోడివిరా జగన్మోహన్ రెడ్డి నువ్వు. అందువల్ల నువ్వేం రెడ్లు ప్రతినిధి కాదు, నువ్వు కన్వర్షన్ కరప్షన్ రెడ్డివి. మేము నికాలసిన రెడ్లు రెడ్లు ఉండం, చాలామంది ఉండం మేము. అందువల్ల నీ జీవితంలో నీకు ఇంకా ముఖ్యమంత్రి పదవి రాదురా, నేను చెప్తున్నాను. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, తర్వాత నేను జనసేన పార్టీ కార్యకర్తలు అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నాను. హింస ప్రజ్వలించొద్దు. మనకి మనకి నిధులు రావాలన్నా ప్రపంచమంతా మన రాష్ట్రం వైపు చూస్తుంది. వాడి చేతులు చాలా యూట్యూబ్ ఛానల్లో జరగంది కూడా జరిగినట్టు చూపిస్తారు. నిన్న కల్లం హరికృష్ణారెడ్డిని ఎవడు కొట్ల కొట్టకపోయినా ఏం చేశారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ ఆడి కొట్టినట్టు సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తుండు. హింసని పేరేపిస్తుండు. వెనక పక్క తాడేపల్లి కొంపలో కూర్చొని వాడు వాడే చేసుకుంటా వాళ్ళు కొట్టినట్టు చూపిస్తుండు. అందువల్ల నేనేందంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడు పెద్ద తీవ్రవాది, పెద్ద ఆర్థిక ఉగ్రవాది. వాడు రాష్ట్రాన్ని ప్రశాంతంగా ఉండనీడు. కాబట్టి మీరు కూడా ఆ వేలో పోతానంటే ఇంకా మీ కర్మ. పెద్ద ఆయన చెప్పినట్టు పెద్ద ఆయన ఆల్రెడీ అందరికీ చెప్పాడు, హింసకు తావివ్వద్దు, ఎవడెవడు ఏమేమి తప్పులు చేశారో ఆ రికార్డు ఇవ్వండి, వాళ్ళని చట్టబద్ధంగా శిక్షిస్తాం అంటున్నారు. మీరు తొందరపడి చట్టాన్ని మీ చేతిలోకి తీసుకోవద్దు. మీకు చిన్న కుటుంబాలు ఉంటాయి, మీ అమ్మా నాన్నలు మీ మీద కోటి ఆశలు పెట్టుకొని ఉంటారు, మీ జీవితాలు పణం చేసుకోవద్దు. పెద్ద ఆయన ఎప్పుడు కూడా పిల్లలందరూ చదువుకోవాలా, ప్రపంచమంతా మన తెలుగు బిడ్డలు పోయి ప్రపంచానికి విజ్ఞానాన్ని పంచాలా, తద్వారా ఆర్థిక వనరులు రాష్ట్రానికి తేవాలని ఏనాడో సంకల్పించాడు. ఇప్పుడు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టాడు, సాఫ్ట్వేర్ని డెవలప్ చేశాడు. ఇందుక పోయి దాడులు చేయటానికి మనం కూడా ఉగ్రవాదుల్లాగా తీవ్రవాదుల్లాగా మనం కూడా మారదామా? ఇది మంచి పద్ధతి కాదు. మీరందరూ విజ్ఞతతో మన నాయకుడు ఏదో రెచ్చగొట్టిన నాయకులకి ఎవడికేం కాదు, మధ్యలో సమితిలో అయ్యేది కార్యకర్తలే. అటు సైడ్ కానీ మన సైడ్ కానీ ఎమ్మెల్యేలు ఎంపీలకు ఎవడికేం కాదు.
ఎమ్మెల్యేలు ఎంపీలకే అటు ప్రతిపక్షం కావచ్చు, అధికార పక్షం కాదు, మధ్యలో సమితిలో ఏది కార్యకర్తలు. కాబట్టి ఆలోచించుకోండి. మనకి వెనక పక్క కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళు చెప్పిన మాటలని మనం కానీ చేసామనుకో, వాడు చేయరాని తప్పు చేశాడు, వాడు బహిరంగంగా వచ్చి వంశీగాడు నాది తప్పు అయిపోయిందమ్మా, భువనేశ్వరమ్మ కాళ్ళు పెట్టుకొని క్షమాపణ చెప్తే పోద్ది కదా దౌర్భాగ్యుడైనా. వాడు అనరాని మాట అనిండోడు వచ్చే భువనేశ్వరమ్మ కాళ్ళు పట్టుకొని క్షమాపణ కొడాలి నాయనగాడు కూడా వచ్చి క్షమాపణ చెప్తే బాబు గారి దగ్గర కాళ్ళు పట్టుకొని తప్పు అయిపోయిందయ్యా, నేను జీవితంలో ఇంక నేను తప్పు చేయను, నన్ను క్షమించమని వచ్చే క్షమాపణ కోరితే సరిపోద్ది కదా. ఎందుకురా గబ్బు గబ్బు మాటలన్నీ మాట్లాడటం, ప్రాణాల మీదకి తెచ్చుకోవడం? మీరు వాళ్ళు చేసిన పనులు కూడా సక్రంగా లేవు. అంబటి రాంబాబు కానీ, వాడు ఇది అనిల్ కుమార్ యాదవ్ కానీ, తర్వాత వీళ్ళు చేసిన పనులైతే ఎవరు సమర్థించడంలా, ప్రజలే వాళ్ళకి బంగాళాఖాతంలో బొందబెట్టారు. ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఒక క్రికెట్ టీం ఇచ్చారు వాళ్ళకి, ఇంక వాళ్ళు ఆడుకుంటారు, ఒక జట్టు క్రికెట్ జట్టు ఇచ్చారు. కాబట్టి దయచేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన ముందు మనం మనుషులు, మానవత్వమే మన కులం, కులం కూడిపెట్టదురా అయ్యా, మానవత్వమే మన కులం. మనుషులందరూ ముందు మన రాష్ట్రాన్ని ఈ కుల జాడ్యం నుంచి బయటికి రావాలా. మనం యునైటెడ్గా ఉండి తెలుగు తల్లి బిడ్డలం అందరం ఎక్కడున్నా మన రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలంటే మనందరం కలిసికట్టుగా ఉండాలా. సమాజానికి మంచిని పంచాలే కానీ శత్రుత్వాన్ని, ఈ హింస మంచిది కాదని మాత్రం నేను చేతులు జోడించి ప్రతి ఒక్క తెలుగు బిడ్డకు చెప్తున్నాను. ఈ ఘర్షణలకు పోగబాకండి. నేను మీకంటే పెద్ద బాధితుణ్ణి. నేను ఆవేశం లేదనుకుంటున్నారా ఏంది? నాకు ఆవేశం ఉంది, కానీ సమాజంలో వినాశనానికి వికృత చేష్టలకి తావులేదు. ప్రజాస్వామ్యంలో చట్టబద్ధ పాలనలో మనం శిక్షిద్దాము. అందువల్ల ఏంటంటే అందరూ భద్రంగా ఉండి సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షిత లోకా సమస్త సుఖినో భవంతు. అర్థమైందా? ఇది అన్నారు మన ధర్మం. ఇది ధర్మో రక్షిత రక్షిత లోకా సమస్త సుఖినో భవంతు సత్యమేవ జయతే. కాబట్టి ఈ జగనాసురుల్ని వదిలిపెట్టే పని లేదు, చట్టబద్ధంగా పోదాము. దానికి చట్టం ఉంది, న్యాయస్థానాలు ఉంది, పోలీస్ వ్యవస్థ ఉంది. కాబట్టి భద్రంగా ఉండండి. దయచేసి మీ ఆవేశాలు కొద్దిగా తగ్గించుకోండి. పెద్ద ఆయనకి చెడ్డ పేరు తేబాకండి. జై హింద్.